మీరు మీ ఇంటికి ఇంటీరియర్స్ కావాలనుకుంటున్నారా? అయితే బెంగళూరులో విశేష అనుభవం కలిగి మరియు స్వంత ఫ్యాక్టరీ కలిగిన కాశీ స్పేసెస్ ఇంటీరియర్స్ డిజైన్ వారు ఇప్పుడు మన madanapalle లో మనకు అందుబాటులో. మీ ఇంటిని మరింత అందంగా, ఆకర్షణీయంగా, సుందరంగా చూడాలనుకుంటున్నారా? అప్డేటెడ్ మోడల్స్ తో modular kitchen, dining hall, latest model bedrooms, పూజ గది, ఫాల్ సీలింగ్, వాల్ డిజైన్స్, అదిరిపోయే డిజైన్స్, డ్యూప్లెక్స్, ట్రిప్లెక్స్ ఇళ్లు మరియు రెస్టారెంట్స్, హాస్పిటల్స్, షోరూమ్స్, ఆఫీసులకు కూడా కోరిన డిజైన్స్ చేయబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి Kashi spaces interior designers, PNT colony extension, Satsang foundation దగ్గర, Madanapalle. సెల్ 8150032200 మరియు 9502392404.
MCTV news కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. యువత ఓటు హక్కును వినియోగించుకోవాలి, అప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి సూచన. madanapalle శ్రీనివాస డిగ్రీ కళాశాల నందు ఓటు హక్కు వినియోగంపై అవగాహన సదస్సు. వాయిదా పడ్డ మున్సిపల్ వారపు సంత, దినసరి సంత వేలంపాట త్వరలోనే మరో తేదీ ప్రకటిస్తామన్న మున్సిపల్ కమిషనర్. యువత ఓటు హక్కును వినియోగించుకోవాలని, అప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుందని మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి పేర్కొన్నారు. నేడు madanapalle పట్టణంలోని శ్రీనివాస డిగ్రీ కళాశాల నందు ఓటు హక్కుపై విద్యార్థులతో ప్రత్యేక సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నియోజకవర్గ సమన్వయకర్త నిసార్ అహ్మద్, కళాశాల చైర్మన్ కృష్ణారెడ్డి, డైరెక్టర్ శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఓటు హక్కు కోసం వివిధ దేశాల్లో ఎన్నో పోరాటాలు చేశారని, మన దేశంలో స్వాతంత్ర్యం వచ్చాక రాజ్యాంగం పుణ్యమాని 18 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్కరికి ఓటు హక్కు వచ్చిందన్నారు. ముఖ్యంగా యువత ఓటు విలువ గురించి తెలుసుకోవాలన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు. అదేవిధంగా ఓటును అమ్ముకోవద్దని హితవు పలికారు.
Good morning everyone. This is Devendra. First of all,
కింద పేరు ఒక నిమిషం ఉంటావా?
ఈరోజు చూస్తున్నాం అంటే సొసైటీలో సీ చేంజ్ జరగాలన్నా అంటే ఏవైనా మొత్తం ఈ సోషియో ఎకనామిక్ డిఫరెన్సెస్ ఉన్నాయి, పొల్యూషను, ఎన్విరాన్మెంటల్ అవేర్నెస్, ఇవన్నీ క్రియేట్ చేయాలి అంటే అది మీతోనే సాధ్యమవుతుంది. You are the future of the nation. మీరు భావి భారత పౌరులు, మన భవిష్యత్తు నిర్దేశకులు కూడా మీరు. ఇలాంటి స్థాయిలో ఉన్న వాళ్ళు మీరు డిక్టేట్ చేయాల్సిన పరిస్థితి ఉంది. ఈరోజు నేను యాక్చువల్లీ అయితే శ్రీనివాస్ రెడ్డికి చెప్పలేదు ఓట్లు విలువ మనం చెప్పి వాళ్ళకి ఇచ్చేయాలని. మీరు ఓటర్లో మీకు అవేర్నెస్ తీసుకురావడం కాదు, మీరు 10 మందికి అవేర్నెస్ తీసుకురావాలా ఈ ప్రోగ్రాం ద్వారా. మీరు ఏ విలేజ్లో అయితే ఉన్నారో, ఎక్కడ ఏ ఊర్లో ఉంటున్నారో, ఏ వార్డులో ఉంటున్నారో, మీరు మీ పక్కింట్లో ఉండే వాళ్ళందరినీ ఓటు ఎవరికి వేపిస్తారనేది అది వేరే విషయం. ఫస్ట్ మీరు you motivate people surrounding your houses. At least ఒక 10 హౌసెస్లో మీరు ఈరోజే ఒక తీర్మానం చేసుకొని ముందుకు పోండి. వాళ్ళందరినీ ఎక్కడన్నా ఉన్నా, చాలామంది అవుట్ సైడ్ ఉంటారు కూడా, కొంతమంది తిరుపతి, హైదరాబాద్ జాబ్స్ వైజ్ కానీ ఇంకా వేరే ఇష్యూస్ పైన కానీ ఎడ్యుకేషన్ మీద కూడా బయట పోయింటారు. వాళ్ళందరినీ కూడా రప్పించి it's our bound duty to vote for any party. అది మీ డిస్క్రిప్షన్. మళ్ళీ మనం చెప్దాం ఎవరు బెటరా అనేది మన నిసార్ గారు కూడా చెప్పారు ఇందాక. ఎవరు బెటర్ అనేది అది మీరు చేసుకుంది, ఎందుకంటే పొలిటికల్ వేదిక కాదు కాబట్టి అది మాట్లాడడం లేదు నేను. ఇవన్నీ ఇది మీరన్నీ గుర్తెరిగి మీరందరూ కూడా మీరు ఓటేయడం కాదు, మీరు 10 మందితో ఓటు వేపిస్తారు, మన భవిష్యత్తు నిర్మాతలు అవుతారని నేను ఆశిస్తూ నాకు.
నమోదైనంత మాత్రాన దేశ భవిష్యత్తు మన చేతిలో ఎట్లా వస్తుందని. ఒక ఓటుతో ఒక మంచి లీడర్ వెనక్కిపోవచ్చు, ఒక పనికిరాని లీడర్ ముందుకు వచ్చేయచ్చు. ఒక పనికిరాని లీడర్ కానీ ముందుకు వచ్చేసా అంటే అతను 5 సంవత్సరాలు చేసే ప్రతి అరాచకాలకి, ప్రతి చేసే అన్నింటికీ మీరు కూడా బాధ్యులవుతారు. కాబట్టి ఒక ఓటు అనేది చాలా ముఖ్యము. ఈరోజు మీ చేతిలో మన దేశ భవిష్యత్తును మీ చేతిలో పెడుతున్నారు. మీరు ఒక చిన్న సార్ కూడా ఇంతకుముందు చెప్పారు, ప్రధాని నరేంద్ర మోడీ ఓటు కూడా ఒక ఓటు విలువే, మీకు వచ్చిండే ఓటు విలువ కూడా ఒక ఓటు విలువే. కాబట్టి మనం చేయాల్సింది ఏమంటే, మన ఓటు ఈజీగా తీసుకోకుండా వచ్చే రోజు మనం ఏమైనా ఉంటే కూడా మన బాధ్యత ఏమంటే, మనం సిటిజన్స్ ఆఫ్ ఇండియా ఉండిన దానివల్ల ఒక మంచి నాయకుడిని, ఒక మంచి లీడర్ను మనం తెచ్చిపెట్టుకునే బాధ్యత మనది. డబ్బుకు ఆశపడి, పనికిరాని దానికి ఆశపడి ఓటుకు పోకుండా మీ ఒక్క ఓటు కూడా వాల్యూ అనేది మీ వాల్యూ మీకు తెలియకుండా మీరు ఏం చేస్తారంటే సద్వినియోగం చేసుకోకుండా దానివల్ల రాంగ్ పర్సన్స్ చేతికి గవర్నమెంట్స్ వెళ్ళిపోతా ఉంది. కాబట్టి దేశ భవిష్యత్తు ఈరోజు మీ చేతికి ఇస్తున్నారు. మన కంట్రీ కానీ ఏది కానీ మీ చేతికి ఇట్లా ఓటర్ లిస్ట్ నమోదు చేసుకుని మీరు ఏదైనా 18 ఇయర్స్ దాటే అనుకున్న జాగ్రత్తగా నా ఓటు కూడా వాల్యూ ఉంది అని చెప్పి చేసుకుంటూ మీ ఫ్యామిలీ ఓటు, ఎందుకంటే మీరు వచ్చి డైనమిక్ యంగ్స్టర్స్గా ఉండేవాళ్ళు డైనమిక్గా ఉంటారు. మీ ఫ్యామిలీలో ఉండే వాళ్ళు కూడా చెప్పి మంచి వాళ్ళకు ఓటేద్దాము అని చెప్పి మీరు మొబిలైజ్ చేపించి వాళ్ళు ఇళ్లలో పండుకొని ఉంటే కూడా నార్మల్లీ రూరల్ సైడ్ ఆ సైడ్ అయితే 90% 95% ఓటింగ్ జరుగుతుంది. కానీ అర్బన్ సైడ్ ఏడన్నా ఎప్పుడైనా చూసుకోండి 50% 40% నిలిచిపోతుంది.
ఆ మైనస్ లేకుండా ప్రతి ఒక్కరూ ఆ రోజు ఒక రోజు సాక్రిఫైస్ చేయండి. ఒక మంచి వ్యక్తిని తెచ్చుకునే దానికి వాని గురించి అన్వేషణ చేయండి. వాని బ్యాక్ లైఫ్ ఎట్లా చేశాడు, ఏమైనా అవినీతి ఆరోపణలు ఉన్నాయా, ఎట్లా చేసినాడు, ఏం చేసినాడు అని చెప్పి వాని మీద కొంచెం దృష్టి పెట్టండి. మీరు ఇచ్చే ఈ 5 సంవత్సరాలు నెక్స్ట్ మన కంట్రీ వాని చేతిలో, మన స్టేట్ కానీ మన అసెంబ్లీ కానీ వాని చేతిలో వెళ్ళిపోతుంది. కాబట్టి మంచి వ్యక్తికి వార్డు కార్డు నుండి మంచి వ్యక్తి చేతిలో పెట్టండి. అప్పుడు.
When you vote, your vote and the Prime Minister of India vote carries equal weightage. Is there any such thing that if Modi casts a vote, will it amount to 10 votes? No. So even if Prime Minister casts a vote, it carries only weightage of one vote, and your vote is also equivalent to Prime Minister of India vote, right? That means you got that much power in your hand to decide your future. So my humble request to you is, number one, nobody should miss to vote, and especially the students here, most of them, for them, it may be a first time or second time voters. It is for you to decide your future by selecting the right candidate, by casting your vote without fail. And see that since you are the students, you can guide your near and dear persons, your family members, or your neighbors, or whomever you can come in contact. <coughs> You must guide them and ensure that maximum voting will result. Because it is sometimes people who are educated are not deciding the governments. It is illiterate who are deciding the government. Do you agree? Because all educated employees like us, we will take a voting day as a holiday. Whereas the illiterate and the villagers who don't know much about the candidates or their future, they 100% go and vote. So that means we are deciding or we are keeping our future in the hands of ignorant people. Will it serve any purpose? So you being an educated, not only to cast your vote without any fear or favor, simply based on the character of a candidate to whom you are voting, instead of going by any other criteria. And simultaneously educating <coughs> the people who don't know the value of the vote or who want to sell their votes. To be frank, who are selling their votes, instead of selling the vote, let them cast their vote in favor of a right candidate, because that is going to be solve their problems in future.
Madanapalle rural మండలం తట్టివారిపల్లె పంచాయతీ ప్రజలు కాలుష్య కొరల్లో చిక్కుకుని అల్లాడుతుంది. దూరం నుంచి చూసే వారికి వేసవిలో ఏంట్రా మంచు ఇలా పడుతుందని ఆశ్చర్యం కలుగుతుంది. తీరా మంచు సమీపించక ముందే వాహన చోదకులు ప్రజలు ముక్కు మూసుకోవాల్సిందే. ఎందుకంటే అక్కడ ఉన్నది పొగ మంచు కాదు, కాలుష్యం ద్వారా వచ్చిన పొగ మాత్రమే. వివరాల్లోకి వెళితే madanapalle మున్సిపాలిటీకి సంబంధించిన compost yard Punganur Tirupati bypass రోడ్లో ఉంది. madanapalle మున్సిపాలిటీ నుండి సేకరించిన చెత్తను ప్రతిరోజు ఈ కంపోస్ట్ యార్డ్కు తరలిస్తారు. అక్కడ ఆ చెత్తను రీసైకిల్ చేసి వివిధ రకాలుగా వినియోగించాల్సి ఉంటుంది. మిగిలిన చెత్తను గోతులు తీసి అందులో వేసి పూడ్చాల్సి ఉంటుంది. అయితే అధికారుల పర్యవేక్షణ లోపము లేక అక్కడ పనిచేస్తున్న వారి నిర్లక్ష్యమో తెలియదు కానీ నిబంధనలకు లోబడి చెత్తను డీకంపోజ్ చేయడం లేదు. దీంతో కొందరు ఆకతాయితనంతో చెత్తకు నిప్పు పెట్టడంతో అది వ్యాపించి పొగ కమ్ముతూ ఉంటుంది. రహదారి పక్కగా ఉండడంతో ఆ పొగ మొత్తం కప్పేసి ఎదురు వచ్చే వాహనాలు కనపడడం లేదు. మేఘాల్లో పొగ విపరీతంగా ఆ ప్రాంతాన్ని ముంచేస్తుంది. ఆ ప్రాంతంలో నివసించే ప్రజల పరిస్థితి వర్ణనాతీతం. అనేక పర్యాయాలు సదరు సమస్యపై మున్సిపల్ అధికారుల దృష్టికి తీసుకువెళ్లినా ఫలితం లేదని ఆ ప్రాంత ప్రజలు వాపోతున్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించాలని, లేని పక్షంలో నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ కు ఆశ్రయించాల్సి వస్తుందని హెచ్చరిస్తున్నారు.
ఫుల్ పొగ పడుతుంది.
madanapalle మున్సిపాలిటీ పరిధిలో జరగాల్సిన వేలం పాటలు కాంట్రాక్టర్ల రింగుగా ఏర్పడడంతో వాయిదా పడినట్లుగా తెలుస్తుంది. వారపు సంత, దినసరి సంత, మటన్ మార్కెట్ వంటి వాటికి నేడు madanapalle మున్సిపాలిటీలోని కమిషనర్ ఛాంబర్ నందు వేలంపాట నిర్వహించారు. ఈ వేలంపాటలో పాల్గొనాలంటే డిపాజిట్, రిజిస్ట్రేషన్ నగదును డీడీ రూపంలో చెల్లించాల్సి ఉంటుంది. అదేవిధంగా సాల్వెన్సీ సర్టిఫికేట్ ఇవ్వాల్సి ఉంటుంది. కాగా ఈ వేలంపాటలో పాల్గొన్న వారెవరూ ప్రభుత్వ నిబంధనలకు అనుగుణంగా దరఖాస్తు చేసుకోకపోవడంపై కమిషనర్ అసంతృప్తి వ్యక్తం చేశారు. రిజిస్ట్రేషన్ ఫీజును చెల్లించకుండా వేలంలో పాల్గొనడం ఏంటని అసహనాన్ని వ్యక్తం చేశారు. వేలంపాటలో కోడ్ చేసిన నగదును తగ్గించాలని, అది గిట్టుబాటు కాదని వేలంపాట ధరలు కమిషనర్కు విజ్ఞప్తి చేశారు. తాము ప్రభుత్వ నిబంధనలకు అనుసరించి వేలంపాట నిర్వహిస్తున్నామని, తానేమీ చేయలేమని స్పష్టం చేయడంతో వారు వెనుదిరిగారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Varapana Manuja, RO Nageswararao ఉన్నారు.
10 లక్షల రూపాయలు డిపాజిట్, 75,000 ఏమో రిజిస్ట్రేషన్ ఛార్జెస్ అని పెట్టాలి. పాట మీద GST 18% కట్టాలి. తర్వాత శాలరీ, వర్కర్ శాలరీ కట్టాలి. 2,25,000 రూపాయలు వర్కర్ శాలరీ కట్టాలి. ఈ రెండు క్యాలిక్యులేట్.
ఇప్పుడు ఎంత తగ్గించారు బాబు?
దినసరి కూరగాయల మార్కెట్కి ఎవరు ఇచ్చారు?
అప్పుడు మనం అగ్రిమెంట్కి
ముందే చెప్పకుండా మిమ్మల్ని ఇప్పటికిప్పుడు కట్టమంటే మాకు తప్పే.
లేదులే మేడం, నోటీస్లోనే పెట్టినారులేండి మీరు.
మేము కూడా యాక్సెప్ట్ చేస్తాం. నోటీస్లో కూడా పెట్టాం కదా.
అవును పెట్టారు.
అంటే 75,000 మేడం, 25,000 రిజిస్ట్రేషన్, అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ అప్పుడు లేదండి.
ఇది పాట పాడిన తర్వాత కట్టాలేమో అనుకున్నాము. అదేమా,
అప్పుడు మేము పేపర్కి ఇవ్వలేదు, మేము కట్టలేదు, మేము అడగలేదు.
అందుకే మేము పాల్గొనలేదు.
ఇప్పుడు పేపర్కి ఇచ్చాము, మేము చెప్పాము.
అదే అదే అది కొంచెం కన్ఫ్యూజ్ అయినాం అనమాట.
వాళ్ళ చోట కట్టినారా సార్?
ఆల్రెడీ నోటీస్లో పబ్లిష్ చేస్తే ఇచ్చాము.
పేపర్ మీద స్టెప్ है మన శాలరీ నుంచి
పేపర్కి ఇచ్చాము.
అది 75,000 కూడా సార్. అయిదా అది అప్రూవల్ అయితే మళ్ళీ కట్టేది కదా సార్ 75,000.
ఎవరికి వస్తే వాళ్ళ తర్వాత ఇస్తారు.
మళ్ళీ రిజిస్ట్రేషన్
యాక్షన్లో కన్ఫర్మ్ అయితే
10 lakhs.
10 lakhs Registration charges 75,000. ఈ మూడు కట్టిన వాళ్ళు ఎవరు? ఇద్దరు ఉంటారో వాళ్ళకి పెట్టుకొని మిగిలిన వాళ్ళకి ఇచ్చేస్తాం.
అంతే వాళ్ళు ఇస్తారు.
వెనక్కి మేమే ఇచ్చేస్తాం. మళ్ళీ మేమేం చేసుకుంటాం? మీరు ఇచ్చిన డబ్బులు మేమేం పెట్టుకోం కదా. నోటీస్లో ఇచ్చాం కదండి, మళ్ళీ వచ్చి అడుగుతున్నారు ఫ్రెష్గా.
ఇప్పుడు మేము డైలీ సంతకి 20 lakhs ఉంది మనది శాలరీస్. ఇది లేకపోతే అది చేయొచ్చు.
అంతే కదా స్టార్ట్ అవుతుంది.
సరే, మా దగ్గర.
కౌన్సిల్ హాల్లోనే ఇంకెక్కడైనా కూర్చోబెట్టండి. ఇంతమంది కట్టారా?
madanapalle పట్టణ ప్రజలకు నమస్కారం. ఈరోజు మన madanapalle మున్సిపాలిటీకి సంబంధించి ప్రతి సంవత్సరం లాగానే ఈరోజు వారపు సంతకి, దినసరి మార్కెట్కి, జంతువధశాలకి, బస్టాండ్కి సంబంధించి 24-25 ఆర్థిక సంవత్సరం గురించి ఈరోజు ఆక్షన్ పెట్టడం జరిగింది. ఆక్షన్లో వచ్చిన వాళ్ళు కొంత అమౌంట్స్ని గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం ఏలంలో వచ్చిన దానికి ఎక్కువగా ఉందని వాళ్ళు పోస్ట్పోన్ చేయడం జరిగింది. సో దానివల్ల మళ్ళీ ఒకసారి దీన్ని నెక్స్ట్ ఇంకొకసారి యాక్షన్ పెట్టడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి సంవత్సరం లాగానే ఏ ఏ ఆక్షన్స్ అయినా ట్రాన్స్పరెంట్గా మన మున్సిపాలిటీలో ఏదైనా జరగడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి ఏదైనా పేపర్ నోటీస్ ప్రకారమే చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. ఈ రోజున madanapalle పురపాలక సంఘానికి సంబంధించి ఈ daily market, weekly market, slaughter హౌస్కి సంబంధించి మనకి 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఓపెన్ ఆక్షన్ అనేది నోటీస్ ఇవ్వటం జరిగింది. పేపర్ నోటిఫికేషన్ ఇవ్వటం జరిగింది. ఆ పేపర్ నోటిఫికేషన్ అనుసరించి ఈ రోజున మున్సిపల్ ఆఫీస్లో ఆక్షన్ కండక్ట్ చేయడానికి మనం ఏర్పాట్లు చేయటం జరిగింది. అయితే ఈ వీక్లీ మార్కెట్కి సంబంధించి అలాగే డైలీ మార్కెట్కి సంబంధించి
ఎవరైతే పాడటానికి వచ్చారో వారు అంటే అమౌంట్ ఎక్కువగా ఉందంటే మనకి 1,30,00,000 గత సంవత్సరం పాట డైలీ మార్కెట్కి ఉండటం జరిగింది. దానివల్ల వాళ్ళు పాడలేదు. వచ్చి పాట ఇద్దరు కట్టారు కానీ సాల్వెన్సీ డిపాజిట్లు కట్టారు కానీ పాడటం జరగలేదు. అందువలన పాటని వాయిదా వేయటం జరిగింది. మిగిలిన ఆక్షన్స్కి సంబంధించి ఎటువంటి సాల్వెన్సీ సర్టిఫికేట్లు, డిపాజిట్లు కూడా మనకి రానందున ఈ అన్ని వేలం పాటలను కూడా వాయిదా వేయడం జరిగింది. తదుపరి జరిగేటువంటి వేలం పాట ఏ రోజు జరుగుతుందనేది మళ్ళీ తెలియజేయటం జరుగుతుందని సందర్భంగా తెలియజేస్తున్నాము.
madanapalle సమీపంలోని పుంగనూరు చిత్తూరు బైపాస్ రోడ్డుపైకి ఓ తాబేలు వచ్చేసింది. జాతీయ రహదారి కావడంతో భారీ వాహనాలతో నిత్యం రద్దీగా ఉంటుంది. ఈ తాబేలు అటుగా వెళుతున్న MCTV news కంటపడింది. అప్పుడే దానిని చూసిన మరికొందరు వాహనాలు ఆపి దానిని తీసుకువెళ్లి బావిలో వదిలేస్తామని చెప్పారు. అయితే పక్కనే చెరువు ఉండడంతో ఆ చెరువులో వదలాలని చెప్పి దగ్గర ఉండి మరి ఆ తేబేలును చెరువులో వదలడం జరిగింది. జంతువుల నివాస ప్రాంతాల్లోకి మనం వెళ్లి ఆవాసాలు ఏర్పాటు చేసుకుంటున్నట్లుగా తరుణంలో ఇవి అలా జనారణ్యంలోకి రహదారుల్లోకి వచ్చి ప్రాణాలు కోల్పోతున్నాయి. వన్యప్రాణులు అంతరించిపోతే ప్రకృతిలో జీవన ప్రమాణాలు దెబ్బతినే ప్రమాదం ఉందని పర్యావరణ వన్యప్రాణుల ప్రేమికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
హలో, ఏం తినేనే?
madanapalle పురపాలక సంఘంలోని ప్రజలు ఈ నెల 31వ తేదీలోపు ఎటువంటి వడ్డీ లేకుండా ఆస్తి పన్ను చెల్లించవచ్చని madanapalle మున్సిపల్ కమిషనర్ ప్రమీల తెలిపారు. నేడు madanapalle మున్సిపాలిటీలోని ఆమె చాంబర్ నందు చైర్పర్సన్ వరపన మనోజాతో కలిసి ఎంసీటీవీతో మాట్లాడారు. ఈ నెలాఖరులోపు ఇంటి పన్నులు చెల్లిస్తే వడ్డీ మాఫీ ఉంటుందని పేర్కొన్నారు. ఈ అవకాశాన్ని madanapalle మున్సిపాలిటీ ప్రజలు సద్వినియోగం చేసుకుని madanapalle పురపాలక సంఘ అభివృద్ధికి తోడ్పడాలని విజ్ఞప్తి చేశారు.
అదేవిధంగా ఇప్పుడు మన ప్రభుత్వం నుండి మనకి జీవో రావడం జరిగింది, ఇంట్రెస్ట్ వేవర్ రావడం జరిగింది. ప్రజలందరూ వాళ్ళ ఇంటికి సంబంధించి అరియర్స్ ఏమైనా ఉన్నా బకాయిలు ఉండేటి వాటిని కట్టుకోవడానికి ఇప్పుడు మంచి అవకాశం. కాబట్టి ప్రజలు దీన్ని గమనించి మీకు సంబంధించిన ట్యాక్స్లు కావచ్చు, విఎల్టీస్ కావచ్చు, ఏమన్నా ఉంటే పెనాల్టీ లేకోకుండా ఇప్పుడు కట్టించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇది ఈ మార్చి 31 వరకు ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ గమనించి సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మున్సిపాలిటీలు, నగరపాలక సంస్థల్లో ఈ ఆర్థిక సంవత్సరానికి సంబంధించి 23-24 సంవత్సరానికి సంబంధించి ఎరియర్స్తో కలిపి ఉన్నటువంటి మొత్తం మీద రాష్ట్ర ప్రభుత్వం వారు GOMS number 35ని మనకి 29th ఫిబ్రవరిన జీవో రిలీజ్ చేయడం జరిగింది. ఇప్పటివరకు ఏదైతే పెనాల్టీ ఇంట్రెస్ట్ ఉన్నదో ఆ ఏరియర్స్ మీద అలాగే కరెంట్ డిమాండ్ మీద ఉన్నటువంటి మొత్తాన్ని ఏకమొత్తంగా ఒకేసారి చెల్లించినట్లయితే ఆ పెనాల్టీ అంతా కూడా ఇంట్రెస్ట్ అనేది వేవర్ చేయడం జరుగుతుంది. కాబట్టి పట్టణ ప్రజలందరూ కూడా ఈ విషయాన్ని గమనించి మీకు ఉన్నటువంటి మీ ప్రాపర్టీ ట్యాక్స్ కానివ్వండి, అలాగే వేకెంట్ ల్యాండ్ ట్యాక్స్కి సంబంధించి ఎరియర్స్ ఏదైనా పెండింగ్ ఉన్నట్లయితే మీరు వెంటనే చెల్లించినట్లయితే మరి ఇంట్రెస్ట్ అనేది వేవ్ అవుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
ప్రతి ఒక్క చిన్నారికి పోలియో చుక్కలు తప్పనిసరిగా వేయించాలని జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పద్మాంజలిదేవి సూచించారు. నేడు పోలియో చుక్కలకు సంబంధించిన అవగాహన ర్యాలీని ఆమె ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో madanapalle జిల్లా ఆసుపత్రి RMO doctor Prasad Raju, urban health centre incharge doctor Gangabhavani తదితరులు పాల్గొన్నారు.
ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దేని మీద అంటే పోలియో నివారణ గురించి. రేపు మనము పల్స్ పోలియో నిర్వహిస్తున్నారు. దాని గురించి మనం ఈరోజు ర్యాలీ వైద్య ఆరోగ్య శాఖ సిబ్బంది ర్యాలీ నిర్వహిస్తూ ప్రజల్లో అవగాహన కల్పించడానికి ర్యాలీ నిర్వహిస్తున్నాము. ప్రతిసారి మనము ప్రతి ఇయరు పల్స్ పోలియో జనవరి, ఫిబ్రవరి నెలల్లో జరుపుతారు. ప్రజలు దీన్ని సద్వినియోగం పరుచుకోవాలని కోరుకుంటున్నాను. 5 ఏళ్లలోపు పిల్లలందరికీ పల్స్ పోలియో చుక్కలు వేయించి పల్స్ పోలియో మీద విజయాన్ని సాధించాలి, పోలియో నివారణకు మనము సహకరించాలని కోరుకుంటున్నాను.
హాస్పిటల్ నుంచి పల్స్ పోలియో ర్యాలీ నిర్వహిస్తున్నాము.
ర్యాలీ.
రేపు జరగబో పల్స్ పోలియో కార్యక్రమంలో 0 to 5 years పిల్లలందరూ పల్స్ పోలియో చుక్కలు వేయించుకొని పోలియో నివారణకు సహకరించాలని కోరుచున్నాము. Thank you.
ఇయర్స్ చిల్డ్రన్కి పల్స్ పోలియో నివారణ కార్యక్రమం మీద ప్రతి బెనిఫిషరీస్కి 2 చుక్కలు వేయడము కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. మనకు 67 గ్రూప్స్ కండక్ట్ చేస్తున్నాము. అర్బన్ హెల్త్ సెంటర్స్ 5 అర్బన్ హెల్త్ సెంటర్స్ను కలుపుకొని 5 రూట్లు ప్రకారం చేస్తున్నాము. ఒక మొబైల్ టీం ఉంటుంది. బెనిఫిషరీస్ అంటే చుక్కలు వేసుకోవాల్సిన పిల్లలు 18,567 మంది బెనిఫిషరీస్ ఉన్నారు. ప్రజలందరూ, తల్లిదండ్రులు వాళ్ళు అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుకోవడం జరుగుతుంది.
తంబాళ్లపల్లి నియోజకవర్గంలో తన అభిమానులు, కార్యకర్తల అభీష్టం మేరకు త్వరలోనే రాజకీయ నిర్ణయం తీసుకుంటారని బీజేపీ జాతీయ నాయకులు చల్లపల్లె నరసింహారెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఆయన నివాసంలో తంబాళ్లపల్లె నుండి వచ్చిన కార్యకర్తలతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రేయోభిలాషులు, మిత్రులు, కార్యకర్తల అభిష్టం మేరకు త్వరలోనే రాజకీయ నిర్ణయం తీసుకుంటారని తెలిపారు.
న్యాయము, హింసను పారదోలి తంబలపల్లె ధర్మాన్ని, న్యాయాన్ని నిలబెట్టిన వ్యక్తి.
అధిష్టానానికి ఒప్పుకోకుండా దయించి మా కోసం ఈ ప్రయత్నం చేయాలని కోరుకుంటున్నాం.
తంబలపల్లి నియోజకవర్గానికి సంబంధించి 6 మండలాలకు సంబంధించినటువంటి శ్రేయోభిలాషులు అందరూ కూడా గత 40 సంవత్సరాలుగా నాతో కలిసి పనిచేస్తున్నటువంటి వాళ్ళతో సహా యువకులు కూడా అందరూ కూడా వచ్చి వాళ్ళ యొక్క ఆవేదనని ఇక్కడ తెలియజేయడం జరిగింది. మనం ప్రతిసారి ఏ కార్యక్రమం వచ్చినా కూడా ఇక్కడ ఉన్న అందరూ కూడా కార్యక్రమాలు విజయవంతం చేస్తూ రాష్ట్రంలోనే తంబలపల్లిని ఒక ప్రత్యేక గుర్తింపు తీసుకొచ్చినటువంటి అభిమానులంతా కూడా ఇక్కడికి వచ్చి ఉండారు. వాళ్ళ యొక్క అభిప్రాయాలన్నీ తెలియజేయడం జరిగింది. నేను కూడా వాళ్ళ అభిప్రాయాలతో పాటు అందరం మాట్లాడుకొని రాబోయేటువంటి రోజుల్లో అందరం కలిసి ఈ ప్రయాణాన్ని ఇలాగే కొనసాగిస్తామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తాం.
పట్టణంలోని సిరికల్చర్ కాలనీలో రీలింగ్ యూనిట్ల ఏర్పాటుకు దరఖాస్తు చేసుకున్న లబ్ధిదారులు అర్హులకు మాత్రమే లీజ్ అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ చేస్తున్నామని district sericulture officer Rajasekhar Reddy తెలిపారు. శుక్రవారం madanapalle సబ్ రిజిస్ట్రార్ కార్యాలయంలో రీలింగ్ యూనిట్ల లీజు అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ madanapalle కు వచ్చారు. ఈ సందర్భంగా బహుజన యువసేన అధ్యక్షులు పునీత్ కుమార్ కొంతమంది రీలర్లతో కలిసి రిజిస్ట్రేషన్ చేయవద్దంటూ డిఎస్ఓతో వాగ్వాదానికి దిగారు. సిరికల్చర్ అధికారులు రీలింగ్ యూనిట్లకు ఎంపిక చేసిన వారిలో అనర్హులున్నారంటూ దీనిపై తాము ఇప్పటికే కోర్టును ఆశ్రయించామని రిజిస్ట్రేషన్లో నిలుపుదల చేయాలని కోరారు. దీనిపై డిఎస్పీ రాజశేఖర రెడ్డి మాట్లాడుతూ madanapalle రీలింగ్ కాంప్లెక్స్ లో 11 ఫ్లాట్స్ ఖాళీగా ఉండడంతో కొందరు దరఖాస్తు చేసుకోవడం జరిగిందని, వారిలో అర్హులకు ఎంపిక చేస్తూ సిరికల్చర్ కమిషనర్ జాబితా పంపుతూ క్షేత్రస్థాయి విచారణ చేసి రిజిస్ట్రేషన్ చేయాలని తనను ఆదేశించారన్నారు. అందులో భాగంగా తాను madanapalle తహసీల్దార్ను కలిసి ఎంపికైన వారి రెసిడెన్స్ సర్టిఫికెట్లు తీసుకోగా అందులో ఇద్దరు అనర్హులుగా తేలిందన్నారు. మిగిలిన వారు స్థానికులుగా తేలడంతో రిజిస్ట్రేషన్ చేయించేందుకు madanapalle కి వచ్చారన్నారు.
ప్రభుత్వం పట్టు పరిశ్రమ అభివృద్ధి కొరకై 75% ప్రభుత్వం సబ్సిడీ చెల్లిస్తూ 25% బెనిఫిషరీ దగ్గర తీసుకొని రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు ఏర్పాటుకై స్థలాలు కేటాయింపులో అక్రమంగా స్థలాలు కేటాయించి అక్రమంగా లీజ్ రిజిస్ట్రేషన్ అగ్రిమెంట్ రిజిస్ట్రేషన్ జరుగుతుండగా నిన్న మాకు అందిన సమాచారం ప్రకారం ఆ రిజిస్ట్రేషన్లను అడ్డుకోవడం జరిగింది. ఎవరైతే రీలింగ్ వృత్తిలో ఉంటారో, రీలింగ్ వృత్తిని కొనసాగిస్తున్నారో వాళ్ళకి ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తూ వాళ్ళు కేటాయించాల. రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు సొంతంగా లేకుండా ఉంటాయో, ఎవరికైతే రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు సొంతంగా ఏర్పాటు చేసుకోలేకుండా స్థితిలో ఉంటారో వాళ్ళకు గవర్నమెంట్ అంటూ స్థలం కేటాయించి వాళ్ళకు స్థలాలు ఇచ్చి వాళ్ళకి లీజ్ అగ్రిమెంట్ కింద 10 సంవత్సరాలకు లీజ్ అగ్రిమెంట్ కింద రిజిస్ట్రేషన్ చేసి 1500 చొప్పున వాళ్ళు నెలకు గవర్నమెంట్కు పే చేసేలాగా చూసి 5 నెలల లోపల వాళ్ళు షెడ్ నిర్మించుకోకపోతే మళ్ళీ వాళ్ళ దగ్గర నుండి ఆ ల్యాండ్ తీసుకునేసి ఎవరైతే షెడ్ నిర్మించుకునేకి విల్లింగ్గా ఉంటారో వాళ్ళకు కేటాయించాల్సిన పద్ధతి ఎలిజిబుల్ క్రైటీరియాలో ఉంది. నేను డిఎస్ఓ గారిని సూటిగా ఒకటే ప్రశ్న అడుగుతున్నా. డిఎస్ఓ గారు, మీరు నిన్న మొన్న జరిపిన లీజ్ అగ్రిమెంట్ వాళ్ళలో ఆ లిస్టులో పవర్ లూమ్స్ వాళ్ళు ఉన్నారు కానీ, పవర్ లూమ్స్ వాళ్ళు ఎక్కువ శాతం ఉన్నారు కానీ నిజంగా రీలింగ్ అండ్ ట్విస్టింగ్ పనిచేస్తున్న వారు ఎంతమంది ఉన్నారు? దాంట్లో సొంతంగా ఉండే వాళ్ళకే మీరు ఎందుకు కేటాయించారు? ఓకే, ఇవన్నీ పక్కన పెడితే మామూలుగా దీని ప్రాసెస్ ఏమంటే మీరు పేపర్కి నోటిఫికేషన్ ఇవ్వాల. ఏమని? ఖాళీ ప్లేసులకి మీరు అర్జీలు పెట్టుకోండి, అర్జీలు పెట్టుకుంటే అర్హత వాళ్ళని గుర్తించి మీకు మేము ప్లేసెస్ అలాట్ చేస్తామని పేపర్ నోటిఫికేషన్ ఇవ్వాల. మీరు పేపర్ నోటిఫికేషన్ ఎప్పుడు ఇచ్చినారు? పేపర్ నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సిరికల్చర్ అధికారులతో కలిపి స్థానిక ఎంఆర్ఓ గారు, స్థానిక టీపీఓ మేడం గారితో కలిపి 5 మంది 6 మంది కమిటీగా ఏర్పాటు చేసి ఆ కమిటీ ద్వారా ఎంతమంది అయితే దరఖాస్తులు చేసుకున్నారో, ఎంతమంది దరఖాస్తులు చేసుకుని ఎంటర్ప్రీనర్లు ఉన్నారో వాళ్ళందరినీ ఒక చోట అసెంబ్లీ చేసి ఎంటర్ప్రీనర్లు అందరి ముందర లక్కీ డిప్ ద్వారా ఎవరైతే వస్తారో వాళ్ళకి స్థలాలు కేటాయించాల. మీరు ఈ ప్రాసెస్ అంతా ఎప్పుడు చేశారు, ఎక్కడ చేశారు? అయినా అధికారులు నాయకులు కళ్ళు తెరిచి ఎవరైతే నిజంగా రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లో పనిచేస్తున్నారో, ఎవరికైతే రీలింగ్ అండ్ ట్విస్టింగ్ యూనిట్లు సొంతంగా లేవో వాళ్ళపైన ఎంక్వైరీ చేసి వాళ్ళని ఎంక్వైరీని చూసి అర్హుల్ని గుర్తించి అనర్హుల్ని దీంట్లో తొలగించి అర్హులైన వారికి మీకు ముందు వచ్చిన అప్లికేషన్లు ఉన్నాయే వాళ్ళందరినీ గుర్తించి అర్హులైన వారికే ఈ భూములు కేటాయించాలని చెప్పి ఈ రోజు మీరు అధికారులను పట్టుకొని మీరు రహస్యంగా చేసుకునేయచ్చు. అక్కడ కేటాయించిన స్థలాల్లో మీరు షెడ్లు నిర్మించడానికి వచ్చినప్పటికైనా మేము అడ్డుకొని అక్కడ ఆమర నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనకాడబోమని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. యువత ఓటు హక్కును వినియోగించుకోవాలి, అప్పుడే ప్రజాస్వామ్యం వర్ధిల్లుతుంది. మాజీ ఎమ్మెల్యే డాక్టర్ దేశాయి తిప్పారెడ్డి సూచన. madanapalle శ్రీనివాస డిగ్రీ కళాశాల నందు ఓటు హక్కు వినియోగంపై అవగాహన సదస్సు. వాయిదా పడ్డ మున్సిపల్ వారపు సంత, దినసరి సంత వేలంపాట త్వరలోనే మరో తేదీ ప్రకటిస్తామన్న మున్సిపల్ కమిషనర్. ఇవి ఇప్పుడు ఒక అప్డేట్స్. మన అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం.